వసుంధర అనే రాజ్యంలో మణికొండ అనే ఊరు ఉండేది. ఆ రాజ్యాన్ని సింహాబలుడు అనే రాజు పాలిస్తున్న సమయం. అయితే ఆ ఊరిలో రామయ్య అనే వ్యవసాయదారుడు ఉండేవాడు. అతనికి ఆరు ఎకరాల పొలం ఉంది. అతను రోజు పొలం పనులు చేసుకుంటూ తన కష్టంతో బతికేవాడు. ఆయన భార్య ఊర్మిళ చాలా అమాయకురాలు, కాని దైవభక్తి చాలా ఎక్కువ. భర్తకు ఎంతో ఇష్టంగా సేవలు చేసే గుణం ఆమెది. ఇద్దరూ సంతోషంగా జీవిస్తున్నారు. ఒకరోజు ఆ ఊరికి ఒక ఉపాసకుడైన కైలాసనాథ పొరుగురు నుంచి ఈ ఊరిలో ఉన్న తన బంధువుల ఇంటికి వచ్చాడు. రామయ్య ఇంటికి ఎదురు ఇల్లు అన్నమాట. కైలాసనాథ చాలా ఉగ్రమైన కఠిన సాధనలు చేశాడు. అతను ముఖ్యంగా భువనేశ్వరి సిద్ధి పొందినవాడు. అమ్మవారు పిలిస్తే పలుకుతుంది, ఆయన శక్తి అటువంటిది. ఒకరోజు కైలాసనాథ అరుగు మీద ఉపాసన చేస్తున్నాడు. అదే సమయంలో రామయ్య పొలం పనికి వెళ్ళటానికి ఊర్మిళ సహాయం చేస్తుంది. ఒకరోజు కైలాసనాథ అరుగు మీద ఉపాసన చేస్తున్నాడు. అదే సమయంలో రామయ్య పొలం పనికి వెళ్ళటానికి ఊర్మిళ సహాయం చేస్తుంది. అయితే అనుష్ఠానం పూర్తి చేసుకున్న కైలాసనాథ ఆ దంపతులను చూసి ఎంతో వెర్రి ప్రేమ, అజ్ఞానం ఆశాశ్వతం అయిన దానిని పట్టుకుని అతిగా వేలాడుతున్నారు అని బయటికి అనేశాడు. రామయ్య మరియు ఊర్మిళ అది విన్నారు. ఊర్మిళ అది భర్తకు అవమానంగా భావించింది. ఆశాశ్వతమైన శరీరానికి అనుష్ఠానం ఎందుకోమరి అని తొందరపడి అనేసింది. ఇంకేముంది, కైలాసనాథకి కోపం వచ్చింది. నీ భర్తను చూసుకుని విర్రవీగుతూ దైవ ఉపాసకుడినే హేళన చేశావుగా అని భువనేశ్వరిని స్మరించి, అయితే అనుభవించు, నీ భర్తకు పక్షవాతం వచ్చుగాక, ఇప్పుడు చేసుకో దగ్గర ఉండి సేవలు ఆయనకి అన్నాడు. ఊర్మిళ కంగారుపడింది. తొందరపాటుతో సమస్య తెచ్చుకున్నా అని అనుకుంది. ఇంతలో రామయ్యకు పక్షవాతం వచ్చి అక్కడే కులబడ్డాడు. ఊర్మిళ ఎడవసాగింది. కైలాసనాథ ఇంట్లోకి వెళ్లి తలుపులు వేసుకున్నాడు. ఊర్మిళకు ఏమి చేయాలో అర్థం కాక రామయ్యను వాళ్ల ఇంట్లోకి తీసుకువెళ్ళింది. ఊరి జనాలు కూడా వచ్చారు. ఊర్మిళ మరియు ఊరి జనాలు కలిసి కైలాసనాథ ఇంటి ముందుకు వెళ్లారు. ఊర్మిళ కైలాసనాథుని క్షమించండి, తొందరపడి మాట జారను, నా భర్త మీద ప్రేమ అలా చేయించింది, శాపం తొలగించండి అని వేడుకుంది. కైలాసనాథకు జాలి కలిగింది. కాని అతనికి శాపం తొలగించే శక్తి లేదు నాకు అని పలికాడు. ఏమి చేయాలో తెలియక ఊరిజనాలు మరియు ఊర్మిళ వెనక్కి వచ్చారు. ఇలా వారం గడిచింది. ఒక సాధువు భిక్షకోసం ఊర్మిళ ఇంటికి వచ్చాడు. ఆమె ముఖం విచారంతో ఉండి సాధువుకు భిక్ష వేసింది. సాధువు, ఎందుకమ్మా ఉదాసీనంగా ఉన్నావు? ఊర్మిళ జరిగినది చెప్పి బాధపడింది. అప్పుడు సాధువు, ఒక ఉపాయం ఉంది తల్లి, అయితే ఎవరైనా పతివ్రత తలుచుకుంటే ఆమె శక్తితో శాపం క్షణంలో తొలగించగలదు.
ఆదిత్యుడు స్వయంగా త్రిమూర్తి స్వరూపుడు. సూర్యోదయం వేళకు మునుపే ఎవరైనా పతివ్రత ఇంటిని శుభ్రం చేసుకుని గోధూళి ఇంటి ముందు ఆలికి దేవుడికి దీపారాధన చేసి వేడుకుంటే కనుక తక్షణం తొలగిపోతుంది. మరి అంతా శక్తిగల పతివ్రతని పిలువమ్మ అని చెప్పి వెళ్ళిపోయాడు. రాత్రి పడుకుందనే కాని ఆలోచనో పడి ఉంది. మెల్లగా నిద్రలోకి జరుకోగానే ఆమెకు ఒక స్వప్నం వచ్చింది. అది దైవాధీనం అనే చెప్పాలి. ఎవరో పతివ్రత ఎందుకు నువ్వు నీ భర్తను ఎంతో శ్రద్ధగా ప్రేమతో సేవ చేశావుగా, నీకంటే వేరే పతివ్రత ఉందా అని పరాశక్తి ఆమెతో చెప్పినట్టు కల వచ్చింది. వెంటనే కలలోంచి లేచి చూసింది. అమ్మవారే దారి చూపింది అని అనుకుంది. తెల్లవారుతుంది. ఊర్మిళ వాకిలి ఊడ్చి గోధులతో కల్లాబు చల్లి ముగ్గేసి తలంటూ స్నానం చేసి పరమేశ్వరుడి ముందర దీపం వెలిగించింది. మనస్సులో తన భర్త తిరిగి ఏదావిధిగా మారిపోవలి, శాపం తొలగిపోవలి అని సంకల్పం చేసింది. భర్తను లేపి హారతి ఇచ్చింది. వెంటనే శాపం నల్లటి ఆకారంలో బయటికి వస్తూ దీపంలోకి కలిసిపోయింది. భర్త ఆనందానికి అంతులేదు, ఊర్మిళ సంతోషానికి అవధులు లేవు. ఇంతటితో కథ ముగిసింది అనుకుంటున్నారా? అసలు కథ ఇప్పుడే మొదలైంది. తరువాయి భాగంలో మళ్లీ కాలలుద్దాం.